అందరికీ కూడా శుభాశీస్సులండి. అలాగే మనకు శ్రీ శాలివాహన శకం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, అలాగే చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని నూతన సంవత్సరం అనగా ఇంగ్లీష్ ప్రకారంగా 2025. ఇక్కడ మనకు 12 రాసులలో మనం ఇప్పుడు చెప్పుకోబోయే రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి గత జీవితం అంతా కూడా ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ఒడిదుడుకులన్నీ కూడా ఎదుర్కొని అలాగే అలసిపోయినటువంటి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం జీవితం అనేది 3 పువ్వులు 6 కాయల్లా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితం ప్రశాంతమయంగా సాగే అవకాశం ఉంది. ఓవరాల్గా దేశమంతా కూడా కొంత కరువు కాటకాలు, కొన్ని ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ ఈ రాశి వారి జీవితం మాత్రం కొంత ప్రశాంతంగా సాగుతుంది. అలాగే ధనుసు రాశి వారికి ఆదాయం 5, అలాగే వ్యయము ఖర్చు కూడా 5 సమానంగానే ఉంది. అధిక రాబడి ఉంటుంది, అలాగే ఖర్చు కూడా ఏదో ఒక రూపకంగా అవుతుంది. ఆ ఏదో ఒక రూపం ఏంటంటే స్థిరాస్తులన్నీ కూడా వీళ్ళు సమకూర్చుకుంటారు ఈ రాశివారు ఈ సంవత్సరం. మొత్తం మీద ప్రతి రాశి వారు కూడా చాలా తెలివిగా ఈ సంవత్సరం వ్యవహరిస్తారు. అంటే సూర్యుని వలె వాళ్ళ యొక్క తెలివితేటలు ప్రకాశిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా చాలా తెలివిగా వ్యవహరించడం కానీ, అన్నిట్లో ఆచితూచి అడుగు వేయడం కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాలలో మాత్రం చాలా చలాకీగా వ్యవహరిస్తారనేది తెలుస్తుంది. అలాగే ఆదాయము 5, ఖర్చు 5 సమానంగా ఉండడం, గౌరవార్థం ఈ రాశి వారికి 1, అలాగే అవమానం 5. ధనుసు రాశి వారికి గౌరవార్థం కన్నా కూడా అవమానం అధికంగా ఉంది. 1 గౌరవార్థం ఉంటే గౌరవించే వాళ్ళు ఒకరుంటే అవమానించే వాళ్ళు నలుగురు ఉన్నారన్నమాట. అంటే వీరికి ఎంత చేసినా కూడా, ఎంత మంచి చేసినా కూడా వీరికి మాటలు, నిందలు, నీలాప నిందలు తప్పవు. ఇంట్లో వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులతో కానీ, ఇరిగింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళతో కానీ, అయిన పోయిన వాళ్ళతో కానీ, అంటే బంధువులతో కానీ, దాయాదులతో కానీ, స్నేహితులతో కానీ, చుట్టుపక్కల వాళ్ళతో కానీ, వీరికి వీరిపైన దృష్టి దోషం, నరదృష్టి అధికంగా ఉంటుంది. అధికంగా వీరిని పీడించే అవకాశం ఉంది. మానసికంగా కూడా బాధ పెట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ ఆర్థిక పరంగా ఈ రాశివారు శుభకార్య మూలకంగా బాగా ధనాన్ని ఖర్చు పెడతారు. సంపాదన వస్తుంది. ఆ సంపాదనను కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలోనూ కొత్త కొత్తగా నూతన వ్యాపారాలను ప్రారంభం చేస్తారు. ఆల్రెడీ చేస్తున్న వ్యాపారాలు కాస్త నత్త మీద నడకలాగా సాగేటువంటి, నల్లేరు మీద బండిలాగా సాగేటువంటి వ్యాపారాలు కాస్త ఇప్పుడు ఉన్న పలానా పుంజుకుంటాయి. ఆర్థిక పరంగా వ్యాపార రీత్యా అభివృద్ధి చెందే అవకాశము ఉంది. నూతన వ్యాపారాలను ప్రారంభం చేసే అవకాశం ఉంది. అలాగే ప్రారంభం కూడా చేసుకోవచ్చు ఈ రాశివారు. అభివృద్ధి చెందుతారు. అలాగే సొంత గృహాన్ని ఈ సంవత్సరం ఎక్కువ శాతం రాసుల వారు సొంత గృహాల్ని ఏర్పాటు చేసుకునే అవకాశమే అధికంగా ఉంది. అందులో భాగంగా ధనుసు రాశి వారు స్వగృహాన్ని కొనడం కానీ, లేదా నిర్మాణం చేసినటువంటి ఇంటిని కొనడం కానీ, లేదా ఖాళీ స్థలాలు కొని వాళ్ళకు ఇష్టానుసారంగా అంటే వాళ్ళకు నచ్చినట్టుగా ఇంటిని నిర్మాణం చేసుకోవడం కానీ చక్కగా కలిసొచ్చే అంశాలే. ప్రయత్నం చేసుకుంటే చక్కగా సమయానుకూలంగా నెరవేరుతుంది. స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. వివాహ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలస్యమైనటువంటి వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా ప్రయత్నం చేసేవాళ్ళు కానీ వెంటనే వివాహం జరిగిపోతుంది. చక్కగా ఇంట్లో సంతోషంగా అందరూ కూడా గడిపే అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులు కూడా చక్కగా పాస్ అవుతారు. అలాగే నూతనమైనటువంటి వ్యాపారాలను ప్రారంభం చేస్తారు. ఆర్థిక పరంగా పర్వాలేదని అనిపించుకుంటారు. అంతేకాకుండా వీరి యొక్క మాటకు ఇంట్లో కానీ బయట కానీ విలువ పెరుగుతుంది. విలువ పెరుగుతుందంటే వీరి మాట ఆకర్షణీయంగా ఉంటుంది. అందరినీ బాగా చక్కగా ఆకట్టుకుంటారు. అంటే ఇంట బయట అందరినీ కూడా ప్రసన్నులను చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రసన్నులు చేసుకోవడం అదే అవమానం అధికంగా ఉంది కదా అంటే అది తర్వాత వచ్చేటువంటి నీలాప నిందలు. ప్రస్తుతం అయితే మాత్రం అందరినీ వీరి మాటలతో కట్టిపడేయడం, వీళ్ళ యొక్క అవసరాలను తీర్చుకోవడం, అలాగే ప్రస్తుతం అన్ని విషయాలలో కూడా అభివృద్ధి చెందడం కూడా జరుగుతుంది. అంతకంటే మించి అవమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అవమానాల నుంచి బయటపడడం కానీ, బయటపడాలనుకోవడం కానీ, అలాగే ఆర్థిక పరంగా కూడా ఇంకా బాగా తొందరగా అభివృద్ధి చెందాలన్నా కానీ ఈ రాశివారు వీలైనంత వరకు శుక్రవారం శుక్రవారం సాయంత్ర సమయంలో అమ్మవారికి పసుపు కుంకుమతో అర్చన జరిపించండి.
అష్టోత్తరం జరిపించండి, అర్చన చేయించండి. చక్కగా వీరికి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. లక్ష్మి యొక్క అనుగ్రహం, లక్ష్మి యొక్క ప్రాప్తి కలిగితే వీరికి అవమానాలన్నీ వైదొలిగిపోతాయి. ఆర్థిక పరంగా ఇంకా మంచి స్థాయికి, స్థానానికి చేరుకుంటారు. ఇక్కడ మనం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా మనం చేసే పూజ పుణ్యకార్యాలే మనకు ఆస్తిపాస్తులు. మనము ఇన్సూరెన్సు, ఎల్ఐసి అని ఏదన్నా సరే డబ్బును దాచుకుంటాం. ఎందుకు దాచుకుంటాం అంటే అది మనకు కష్టకాలంలో ఎప్పుడైనా మనకి అవసరపడుతుంది, మనల్ని కాపాడుతుంది అని మనం దాచుకుంటాం కదా! అదేవిధంగా ఇప్పుడు మనం చేసే ఆ పూజ అలాగే విధి విధానాలే రేపు మనవల్ని అత్యంత దారుణమైనటువంటి కష్టకాలంలో మనకు ఆ కష్టం అనేది తెలియకుండా మనల్ని బయటపడేస్తుంది, అంటే కాపాడుతుంది. అదే దైవానుగ్రహం. దైవానుగ్రహం అంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టుగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి లక్ష్మీ అనుగ్రహం పొందారంటే విశేషమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం చక్కగా కలిసి వస్తుంది. విశేషంగా సంతాన ప్రాప్తి, అలాగే నూతన వాహన ప్రాప్తి, అలాగే వస్తు ప్రాప్తి, విదేశీయాన యోగ ప్రాప్తి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సంవత్సరం వీళ్ళకు అన్ని విషయాలలో కూడా కలిసి వచ్చే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అలాగే వీరికి దృష్టి దోషం ఉంది కాబట్టి లక్ష్మీదేవికి పసుపు కుంకుమతోటి అర్చన చేసి ఆ పసుపు బొట్టును పెట్టుకోవడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడే అవకాశం ఉంది. 10,000 అవమానాలైనా సరే తొలగిపోతాయి. చక్కగా కుటుంబం అంతా కూడా కుటుంబంలో అందరూ, కుటుంబ సభ్యులు అందరూ కలిసిమెలిసి చక్కగా ఆనందంగా, సంతోషంగా జీవించడం అనేది జరుగుతుంది. అలాగే కట్టుబాట్లతోనూ ఒకరి మాట ఒకరి పట్ల ఒకరు గౌరవార్థంగా, అలాగే ఒకరి మాట ఒకరు ఇంటూ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం ఏదైనా సరే చేయడం కానీ జరుగుతుంది. అన్ని రంగాలలో కూడా రాణిస్తారు. సర్వే జన సుఖినో భవంతు.